బాణం అనే సినిమాతో వెండితెరకు పరిచయం అయ్యాడు నారా రోహిత్. ఆ తర్వాత సోలో మూవీతో సక్సెస్ అందుకొని మంచి గుర్తింపుని తెచ్చుకున్నాడు. 40 ఏళ్ల వయసులో రీసెంట్గానే ప్రతినిధి 2 మూవీలో హీరోయిన్గా నటించిన సిరి లల్లా అనే అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. ఆ ఫొటోస్ కూడా నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. ఇది ఇలా ఉంటే నారా రోహిత్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి నారా రామ్మూర్తి నాయుడు కన్నుమూశారు. ఇప్పుడు ఇక తండ్రి అకాల మరణంతో పెళ్లి వాయిదా పడడం తప్పనిసరి. ఇక నారా రోహిత్ హీరోగా సుందరకాండ సినిమా ప్రీ రిలీజ్కి రెడీగా ఉంది. అలాగే భైరవం అనే తమిళం రీమిక్స్ సినిమాలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నాడు నారా రోహిత్. నటుడుగా సెకండ్ ఇన్నింగ్స్లో బిజీగా అవుతున్న సమయంలోనే ఇలా తండ్రిని కోల్పోవడం చాలా బాధాకరం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సొంత తమ్ముడే ఈ రామ్మూర్తి నాయుడు గారు. నారా రామ్మూర్తి నాయుడు గారు ఒకప్పుడు రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉండేవారు. 1994లో చిత్తూరు జిల్లాలో చంద్రగిరి అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందాడు. 1999 వరకు కూడా రాజకీయాల్లో చురుగ్గా ఉన్నారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరమయ్యారు. ఆయనకు ఇద్దరు మగపిల్లలు. వారిలో ఒకరే నారా రోహిత్. కొద్ది రోజుల్లో ఉన్న నారా రోహిత్ పెళ్లి చూడకుండా కన్నుమూసినందుకు కుటుంబ సభ్యులకు తీరని లోటుగా మిగిలిపోయింది.